Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఏం చేస్తాడు? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమి చెందిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మొత్తం అసెంబ్లీ స్థానాలు 175. సో అందులో 10వ వంతు అంటే ప్రతిపక్ష హోదా దక్కించుకోవాలి అంటే కనీసం 18 సీట్లను గెలుపొందాలి. తీరా కట్ చేస్తే ఆయనకు వచ్చిన స్థానాలు 11, అంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. సో ఇంతవరకు బాగానే ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మరి పారుకులాడుతుంది దేనికి అంటే, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి స్పీకర్కి లేఖ రాశారు. సో తప్పేమి లేదు, హోదా లేదు కాబట్టి హోదా ఇవ్వండి అని చెప్పేసి అడగటం సరే, ఎందుకంటే సరే తప్పేం లేదు, ఇంక వేరే ప్రతిపక్షం ఏమి లేదు కాబట్టి వేరే పార్టీ సరే ప్రజల తరపున ప్రశ్నించవలసిన బాధ్యత ఉంటుంది కాబట్టి అది 11 మంది అవనండి, 5గురు అవనండి, 6గురు ఇవ్వండి, అడగటం వాళ్ళ బాధ్యత కాబట్టి అడిగారు. సరే, దాని తర్వాత స్పీకర్ గారి సైడ్ నుంచి ఎటువంటి స్పందన లేదు కాబట్టి కోర్టును కూడా ఆశ్రయించారు. అది కోర్టులో కూడా ఆయనకి ఇబ్బంది కలిగింది. సో ఇంతవరకు బాగానే ఉంది. సరే, అసలు చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతోనో లేదా కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా పెద్ద మనసుతోనో ప్రతిపక్ష హోదా ఇచ్చారు అనుకుందాం. ఇస్తే ఏం చేస్తారు? అసెంబ్లీకి వస్తారా? రావచ్చుగా. అసలు నాకు తెలిసి అయితే ఈ కూటమిలోని నాయకులు ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా అడిగినప్పుడు ఇవ్వాలి. ఇచ్చి ఉంటే అది కూడా కండిషన్స్ అప్లై అన్నట్లుగా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు రోజు అసెంబ్లీకి రావాల్సిందే, అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడల్లా అడిగిన ప్రతిదానికి సమాధానం చెప్పాల్సిందే అని చెప్పేసి పెట్టుకుంటే బాగుండేదేమో. సో వీరు ఆ అవకాశం ఇవ్వకపోవటం. అసలు మామూలుగానే 2014 నుంచి 19 మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? వైసీపీ అప్పుడు 67 స్థానాలు గెలుచుకుంది కదా, అప్పుడు ప్రతిపక్షంలోనే ఉందిగా, మరి అసెంబ్లీలకు వచ్చారా? 3 సంవత్సరాల పాటు ఆయన పాదయాత్ర చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారుగా, అసెంబ్లీకి డుమ్మా కొట్టి. మరి ప్రజల తరపున ఎక్కడ వాయిస్ వినిపించారు? వినిపించలేదే. మరి అటువంటిది ఒకసారి మీరు అసెంబ్లీ డుమ్మా కొట్టి మరలా ఇప్పుడు కనీసం ప్రతిపక్ష హోదా లేదు, అట్లీస్ట్ విపక్షంలో ఉన్నారు, మరలా ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా ఇస్తే మీరు అసెంబ్లీకి ఎలా వస్తారు? మీరు అసెంబ్లీకి వచ్చి మాట్లాడండి. ఏదైతే ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, సదరు మంత్రులు కావచ్చు, అనేక రకాలైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు, శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. మరి విడుదల చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యత ఏంటి? ఖచ్చితంగా అది కాదు ఇది, ఇది కాదు అది వాస్తవం అని చెప్పేసి చెప్పాలి. చెప్పని క్రమంలో ఇప్పుడు ఏదైతే కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ కావచ్చు, అవన్నీ చూపిస్తున్న వాస్తవం అని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది ఏంటి? ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉన్నారు. ఆ ప్రెస్ మీట్ పెట్టే బదులు అసెంబ్లీకి రండి. అసెంబ్లీకి వచ్చి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు, అర్థం చేసుకోవాలి. అందుగురించే కదా మీరు ప్రెస్ మీట్ పెడుతుంది. సో అందుగురించే పెడతారు, ఇంక దేని గురించి అయినా పెడుతున్నారా? ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే శ్వేతపత్రం విడుదల చేస్తున్నారో అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ అని చెప్పేసి పెట్టారు. సో ఎందుకని పెట్టారు అంటే వాళ్ళకి సంబంధించిన మీడియాలో ఒక ముఖ్యమంత్రి గారికి సంబంధించిన టెలికాస్ట్ అవ్వాలి కదా ప్రోగ్రాము. ఏ మీడియా ఎవరికి ఏ విధంగా ఉన్నా సరే, ఎవరికి ఎంత ఫేవర్గా ఉన్నా సరే, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా అసలు పెట్టలేదనుకోండి ప్రెస్ మీటు, ఏదైనా కార్యక్రమానికి హాజరైనప్పుడు, ఇప్పుడు ఏదైతే బటన్ ఒకటి కార్యక్రమానికి ఆయన హాజరైనప్పుడు అప్పుడు ఆ లైవ్ అన్ని ఛానల్స్ వారు ఇచ్చారు, ఆ పార్టీ ఈ పార్టీ అనేవి లేదు. మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే చంద్రబాబు నాయుడు గారు దాని గురించి మాట్లాడుతుంటే అదే సమయంలో వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అంటే ముందుగానే ప్లాన్ చేశారు. ఎప్పుడైతే చంద్రబాబు మామూలుగా అయితే 11 గంటలకు అన్నారు, చంద్రబాబు నాయుడు గారు 11:45 ఆ సమయంలో స్టార్ట్ చేశారు, వీళ్ళు ప్రోగ్రామ్ 11:45 చేశారు. సో అప్పుడు ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేది ఇక్కడ రీచ్ అవ్వకూడదు అనే ఉద్దేశం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేశారు. ముందల కాళ్ళకు బంధం వేయటం అంటారు చూసారా, ఆ ప్రకారంగానే ఆయన పదే పదే ఇక ఇదిగో చంద్రబాబు నాయుడు గారు అది, చంద్రబాబు నాయుడు గారు ఇది కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి అన్నారు. నిజంగా మీరు చెప్పదలుచుకున్నప్పుడు అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఎదురుగా ఉండండి, పవన్ కళ్యాణ్ గారు ఎదురుగా ఉండండి, ఆయా శాఖల మంత్రులు ఉన్నారు, నిలబడండి. నిలబడి ఇదిగో మేము ఇంత బాగా చేసాం, మీరు అంటున్నారు కదా ప్రెస్ మీట్ పెట్టి మొన్న ఏంటి మేము ప్రజలకు మంచి చేశాం కానీ ఏదో హామీలు అబద్ధపు హామీల వలన వాళ్ళు గెలిచారు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. అదే నిజం అనుకుందాం పోనీ, మీరు అసెంబ్లీకి వచ్చి వాదించండి గట్టిగా, ఇదిగో మేము ఇలా చేస్తే మీరు అలా అంటారా, ఇన్ని అబద్ధాలు చెప్తారేంటి, నిన్న బడ్జెట్ గురించి అబద్ధాలని చెప్పేసి అన్నారు, అదేదో అసెంబ్లీ సాక్షిగా మాట్లాడండి, ఓకే ప్రజలు అప్పుడు నమ్మే అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. మీరు అసెంబ్లీలో తప్పించుకొని ఇక్కడికి వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే ఎంతవరకు నమ్ముతారు ప్రజలు? అవి అర్థం చేసుకోవాలి కదా. మీరు గతంలోనూ ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు అసెంబ్లీలో డుమ్మా కొట్టేసి వెళ్ళిపోయారు, మరలా ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని అంటున్నారు. ఇస్తే ఏం చేస్తారు? ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు అసెంబ్లీకి రారు కదా. అసలు మీకు డైరెక్ట్గా మంచి బలంగా ఉన్నప్పుడు ప్రతిపక్షంలో మీరు రాలేదు. ఇప్పుడు గట్టిగా నెల రోజులు జరగలేదు. కూటమి గెలిచిన తర్వాత 3 సార్లు 4 సార్లు బెంగళూరు వెళ్ళారు, 3 సార్లు వెళ్ళినట్టున్నారు, మరలా ఇంకోసారి వెళ్తారు. అదే కూటమి నేతలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు రారు, హైదరాబాద్లో ఉంటారు, హైదరాబాద్లో దాక్కుంటారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారిని అన్నిసార్లు అన్నారే. మీరు ఇప్పుడు ఎన్నిసార్లు ఉన్నారు? మీరు మాట్లాడితే బెంగళూరు వెళ్ళిపోతున్నారు. మరి అలా ఉంటుంది. సో మనం చేస్తేనే ఒకటి, వీళ్ళు చేస్తేనే ఇంకోటి అన్నట్టుగా.
ఇక్కడ ఏదైనా సరే మీరు విపక్షం ఎవరు అవునన్నా కాదన్నా, అర్హత ఉన్నా లేకున్నా, విపక్షంలో ఉన్నప్పుడు ప్రజల తరపున ఇప్పుడు కూటమి నాయకులు కానీ కూటమిలో ఉన్న మంత్రులు కానీ ఎవరైనా కావచ్చు, ఎక్కడైనా సరే తప్పొప్పులు చేస్తే మీరు మాట్లాడవలసిన బాధ్యత ఉంటుంది, అది ప్రజల పక్షం. కానీ మీరే మాట్లాడుకుని చేతులు ఎత్తేస్తే ఇంక ప్రజలకు ఏమని మీరు భరోసా ఇస్తారు? మీ పార్టీ కేడర్ ఏమని మాట్లాడుకుంటుంది? ఇక అసలు మీ నాయకుడు ఏమైపోయాడు అని చెప్పేసి అడిగితే దానికి ఎవరు సమాధానం చెప్పుకోలేరు, డిఫెండ్ చేసుకోలేరు. కానీ ఇక్కడ అదేమిటి అంటే ప్రెస్ మీట్ పెడతా ఉంటారు. ఇదే ప్రెస్ మీట్ అధికారంలో ఉన్న ఎన్నిసార్లు పెట్టారు? శూన్యం. ఒకే ఒకసారి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని నిందించడానికి లేకపోతే కులం పేరు పెట్టేసి దూషించడానికి మాత్రమే పెట్టామన్నట్టుగా ఉంటుంది. సో దీనిని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ప్రతిపక్ష హోదా కావాలని స్పీకర్ గారికి లేఖ రాయటం, కోర్టుని ఆశ్రయించడం అంటే ఓ విధంగా చెప్పాలి అంటే సమాజంలో అబాసు పాలైపోతుంది వైసీపీ. రోజు రోజుకి రోజు రోజుకి ఆ గ్రాఫ్ కాస్త తగ్గించేసుకొని మరి చివరికి ఏం చేస్తారేమో కానీ పార్టీని ఆ విధంగా డిఫెన్స్లో పడేస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏం చేస్తారు ఏంటి అనేది. ఇక ఈ ఇంకా ఎన్ని 58 నెలలు, 2 నెలలు తీసేసిన 58 నెలలు ఉంది. 58 నెలలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకుంటారు విపక్షంలో ఉండి? ఎన్నిసార్లు బెంగళూరు వెళ్తారో లేకపోతే లండన్ వెళ్తారో ఇంకెక్కడికి వెళ్తారో, మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఉండటానికైతే మాత్రం ససేమిరా ఇష్టపడతారు. సరే లాస్ట్ ఇక ఒక సంవత్సరం ముందు వస్తారు అనుకుందాం, బహుశా అంటే సుమారుగా ఒక 50 నెలలు అయినా సరే ఆయన దూరంగా ఉంటారు. మరి చూద్దాం ఏ విధంగా ఉంటారు, మరి ఆయన ప్రణాళిక ఏమిటో, ప్రజల్లోకి ఏ విధంగా వెళతారు ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఏం చేస్తారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.